ఆ నియోజకవర్గంలో రియల్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వ జాగా కనిపిస్తే కబ్జా చేసేస్తున్నారు. వారి లేఅవుట్ల వద్ద ఉన్న స్థలాలను కూడా కలిపేసుకుంటూ కోట్లు దోచేస్తున్నారు. వీరికి రాజకీయ పార్టీలు, నాయకుల అండదండలు కూడా ఉండడంతో బాధితులు ఏమీ చేయలేకపోతున్నారు. ప్రభుత్వ స్థలాలు, భూములను కాపాడాల్సి ఉన్నా మామూళ్ల మత్తులో చూసి చూడనట్లే వ్యవహరిస్తున్నారు. ఇక నిరుపేదల స్థలాలు, భూములకైతే దిక్కేలేదు. ఎవరైనా కబ్జా చేశారని ఫిర్యాదు చేసినా, ఉన్నతాధికారులకు అర్జీలు ఇచ్చినా వారి వేదన అరణ్య రోదనే. ఇటీవల ఇటువంటి కబ్జాలు, అక్రమాలు ఆ నియోజకవర్గ మండల కేంద్రంలో ఎక్కువైపోతున్నాయన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇంతకు అదెక్కడనుకుంటున్నారా? నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలోనే. మండలంలోని నరుకూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ ఊపందుకుంది. అత్యధికంగా లేఅవుట్లు, విల్లాలు, అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. వేలల్లో ఉన్న అంకణం ధర ఇప్పుడు లక్షల్లోకి చేరింది. ఇంకేముంది, రియల్ వ్యాపారులు కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్లు ఏర్పాటు చేస్తూ కోట్లల్లో దోచుకుంటున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఇటీవల నరుకూరు నడిబొడ్డున కొందరు రియల్ వ్యాపారులు ఏకంగా ప్రభుత్వ భూమి అరవై మూడు సెంట్లు కాజేసిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని ఎన్ త్రీ న్యూస్ వెలుగులోకి తేవడం, వరుస కథనాలు ఇవ్వడం తెలిసిందే. ఇదే తరహాలో అక్కడి శ్రీ బాలాజీ గోల్డెన్ సిటీ నిర్వాహకులు సైతం కోట్ల విలువ చేసే కొందరు నిరుపేదలైన బ్రాహ్మణుల దహన సంస్కారాలు చేసుకునే ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్లు వెలుగులోకి వచ్చింది. అందుకు సంబంధించిన ఆధారాలతో సహా కొందరు ఎన్ త్రీ ఛానల్ను ఆశ్రయించారు.
నారాయణరెడ్డిపేట అడ్డు రోడ్లో సాయన్ గోల్డెన్ వెంచర్ దాంట్లో శివాయి టోటల్ ఎకరా ఇరవై సెంట్లు ఉంది. దానికి గాను ఎనభై ఏడు సెంట్లు ఒకటి, ఇరవై నాలుగు సెంట్లు ఒకటి ఉంది. దీంట్లో మేము రెండు వేల పంతొమ్మిది నుంచి పోరాడుతున్నాము. ప్లస్ మేము ఫస్ట్ నరేంద్ర మోడీ గారు అర్జీ పెట్టాము, గవర్నర్ గారికి అర్జీ పెట్టాము, ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్జీ పెట్టాము, మళ్ళీ గ్రీన్స్ డేలో కూడా పెట్టాము. మేము పెట్టినా కూడా కలెక్టర్ గారు, సెక్రటరీ గారు మాకు ఫేవర్గా చేశారు. కానీ పరమ నాయకులు ఇక్కడ దాన్ని గందరగోళంగా చేసి మాకు రానికుండా చేశారు. మేము డెబ్బై కుటుంబాలు ఉన్నాయి. ఈ డెబ్బై కుటుంబాల్లో ఏంటంటే పేదోళ్ళు ఉన్నారు, పనులు బాగాలేక ఏదో కూలీ నార తెచ్చుకుని తినేవాళ్ళు ఉండారు. దానికోసము ఈరోజు ఈ పోరాటము ఇంకా మేము ఆపకుండా పోరాడుతూనే ఉన్నాము. మాకు దీన్ని రావాలని మేము కోరుకుంటున్నాము.
గతంలో ఈ భూమిని దేనికి వాడేవాళ్ళు అండి?
గతంలో ఈ భూమి వచ్చేసి పూర్వకాలంలో బ్రాహ్మిన్స్ శ్మశానం కింద పెద్దోళ్ళు శ్మశానాన్ని కాల్చుకుంటున్నారు బాడీల్ని. దీన్ని శ్మశానం కింద బాడీలు కాల్చుకుంటున్నారు పూర్వకాలం పెద్దోళ్ళు. ఇది భూమి, ఇది పోరంబోకు డొంక అంటారు. ఇది వచ్చేసి రెండు వేల ఆరు అని చెప్పి ఇస్తున్నారు స్టేట్మెంటు, కానీ రెండు వేల ఆరులో జరిగింది. ఇది రెండు వేల పదిహేనులో పద్నాలుగులో నుంచి లేఅవుట్ జరిగింది, రెండు వేల పద్దెనిమిది నుంచి లేఅవుట్ జరిగింది.
ఆ.
దానివల్ల మేము స్పందిస్తానే ఉన్నాము. అర్జీలు పెట్టాము, కలెక్టర్గా పెట్టాము, గ్రీన్స్ డేలో చేసాము. మళ్ళీ రెండోసారి మళ్ళీ గవర్నర్ గారికి, కొత్తగా వచ్చిన తెలుగు గవర్నర్ గారు కానివ్వండి, మళ్ళీ మోడీకి కానివ్వండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి కూడా పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళీ మాకు స్పందన రాలేదు. అయినా కూడా భూమి మాత్రము పోరంబోక డొంకని మాత్రం చూపిస్తుంది, పట్టా కాగితం మాత్రం కాదు. ఈ ప్రాసెస్ వచ్చేసి ఎవరైనా పెద్దోళ్ళు కానీ వీళ్ళు ఏంటంటే ఉన్నారు కదా నాయకులు, వాళ్ళ వల్ల ఆగిపోయి ఉంటుంది అని అనుకుంటున్నాం మేము. మాకు ఈ లేఅవుట్లో ఉండే ఈ శివాయిని ఇస్తే మా పేదవాళ్ళకి మేము పంచుకుంటాము ఇల్లులకి.
అంటే
పేదవాళ్ళ కోసమే చెప్పాము. అర్జీ కూడా ఉంది, కలెక్టర్ కాడ నుంచి వచ్చిన అర్జీ ఉంది మా కాడ, పైన నుంచి వచ్చిన అర్జీ కలెక్టర్ కార్డుకు వచ్చింది, కలెక్టర్ కాడ నుంచి వచ్చిన అర్జీ కూడా మా కాడ ఉంది. ఈరోజు ఈరోజు మళ్ళీ మేము కలెక్టర్కి కూడా ఆ అర్జీ ఇచ్చాము. రెండు వారాల్లో చేస్తారన్నా కూడా మాత్రం యాక్టివ్ మాత్రం బాగానే వచ్చింది. కానీ ఈ ప్రజల్లో ఉండే ఈ పెద్దోళ్ళల్లో ఏంటంటే సమకూర్చుకొని వాళ్ళ వాళ్ళు ఏదో పంచుకొని ఈరోజు ఈ ప్లాటు శివాయిని రానియకుండా చేసేసారు మాకు అంజిరెడ్డి గారు. దీని గుర్తు ఇది నేనే కాదు, ఈ సెంటర్లో ఎవరు పెద్దోళ్ళు ఉన్నా కూడా, ఏ అప్పుడు కాలం మనుషులు పెద్దోళ్ళు ఉన్నా కూడా వాళ్ళని అడిగినా కూడా ఇదే మాట చెప్తారు. వేసుకునేటప్పుడు అంటే అప్పుడు జేసీబీలు వచ్చి తోసేయి. ప్రభుత్వం మారిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం పోయిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలో ఉండింది. అప్పుడు ఆ పంచాయతీలో ఉన్నప్పుడు లేఅవుట్ చేశారు. చేసినప్పుడు ఏమైందంటే పంచాయతీ కింద నడుపుతా వచ్చారు. తర్వాత వచ్చేసి ప్రభుత్వం మారిన తర్వాత రోడ్ల కింద అయింది. దానివల్ల ఏంటంటే అప్పుడు జేసీబీలు కూడా వచ్చి కాలువలు గెలవలు అన్నీ తోసేసారు కట్టకూడదని. తర్వాత మళ్ళీ వారం రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వచ్చేసి వాళ్ళకేదో ఏదో ఒక అమౌంట్ అనేది ముట్టింది, వాళ్ళకేదో అందింది. దానివల్ల అది రాకుండా చేసేసారు. అంటే మేము కలవలేదు. ఏంటంటే కలిస్తే ఇక్కడి నుంచి రావని మాకు తెలుసు. మేము ఫస్ట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పెట్టాము, నెక్స్ట్ తెలుగు గవర్నర్ గారికి పెట్టాము, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళీ అర్జీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగితే రెండు వేల ఇరవైలో కలెక్టర్ కాడ నుంచి కరోనా టైంలో మా కాడికి వచ్చింది. మేము వేరే వాళ్ళు పెద్దోళ్ళ చేత ఏందని నాకు చదువు లేకపోయినా ఏందని కూడా మేము పెద్దోళ్ళ కాడ పోయి అడిగాము. ఇది పైన నుంచి వచ్చింది సాయి, నీకు శివాయి పెట్టిన అర్జీ అని అంటూ అని చెప్పారు. టోటల్ ఈ రోడ్లో పద్దెనిమిది ఎకరాల పంతొమ్మిది సెంట్లు దాకుంది శివాయి. కోట్లాది రూపాయలు ఈరోజు ఒక ఎకరా వచ్చి మూడు కోట్లు నాలుగు కోట్ల రూపాయలు అమ్ముతున్నారు. ఈ కోట్లాది రూపాయలు గవర్నమెంట్కి అందకుండా ఏ ఈ ప్లాట్లలో అక్రమంగా తినేస్తూ ఉన్నారు. కనీసం ఆ ఆ దాంట్లో ఉండే నేను మొత్తం అడగటంలా. ఈరోజు ఒక దాంట్లో ఒక ప్లాట్లో అంజిరెడ్డి ప్లాట్లలో ఉంది, దాంట్లో అంతే ఇమ్మని మేము అడగటంలా. ఒక ఐదు మందికి ఇవ్వండి,
శ్రీ బాలాజీ గోల్డెన్ సిటీ వారు నరుకూరు నుంచి నారాయణరెడ్డిపేటకు వెళ్లే మార్గంలో లేఅవుట్లు వేసి ఫ్లాట్లను విక్రయిస్తున్నారు. ఈ లేఅవుట్ను నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేశారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ లేఅవుట్కు ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూమి లక్ష రూపాయలు విలువ చేసే ఎనభై సెంట్లు కబ్జా చేసి రోడ్లు నిర్మించారు. గతంలో ఈ భూమిలో బ్రాహ్మణ కులస్తులు దహన సంస్కారాలు నిర్మించుకునే వాళ్ళని, అలాంటి భూమిని కొంతమంది పెత్తందారులతో కలిసి కబ్జా చేసి లేఅవుట్లు ఏర్పాటు చేశారని స్థానికులు వాపోతున్నారు. కబ్జాకు గురైన భూమి కోసమై గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అప్పటి గవర్నర్, సీఎం జగన్మోహన్రెడ్డికి అర్జీల రూపంలో ఇవ్వడం జరిగిందని ఆ బ్రాహ్మణులు తెలిపారు. ఈ విషయమై స్పందించిన జగన్మోహన్రెడ్డి ప్రభుత్వ జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వడంతో ఎంక్వైరీ ప్రారంభించి సర్వే చేయడం కూడా జరిగిందని, ఆ తర్వాత లేఅవుట్ యజమానులు స్థానిక నాయకుల అండతో కొంతమందిని మేనేజ్ చేసి సజావుగా లేఅవుట్ల పనులు ప్రారంభించారని అంటున్నారు. ఇటీవల కాలంలో తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామంలో కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని రియల్ ఎస్టేట్ పేరుతో కబ్జా చేసిన విషయం ఎన్ త్రీ న్యూస్ లో ప్రసారం కావడం తెలుసుకున్న కొందరు శ్రీ బాలాజీ గోల్డెన్ సిటీ కబ్జా విషయాన్ని ఎన్ త్రీ దృష్టికి తీసుకొచ్చారు. ఈ భూమిని ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకుని ప్రభుత్వ అవసరాలకు గాని బ్రాహ్మణ దహన సంస్కారాలకు ఉపయోగించుకునేలా చర్యలు తీసుకోవాలని వారు వేడుకుంటున్నారు.
ఒక ఐదు మందికి ఇవ్వండి, ఇంకో దాంట్లో ఇంకొక ఐదు మందికి ఇప్పిస్తాం. మేము మేము అటు కోర్చుకుంటున్నాము కానీ మేము మొత్తం ఇమ్మని మేము అడగటంలా. కానీ ఈ స్పందన మాత్రము మేము హైకోర్టుకు కూడా అప్లై చేసి ఉన్నాము. రేపు మాపు మాకు ఆడ నుంచి నోటీస్ వస్తే మాత్రము చాలా ఉద్యమంగా అవుతుంది ఇది.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్.
రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.